పూర్వ పదాలని అపూర్వార్థాలకు తగినట్టు మలతురని పింగళి లక్ష్మీకాంతంగా అనటం కట్టమంచి దేశీయతకు నీరాజనం పట్టడమే. పాశ్చాత్య ప్రభావాన్ని విమర్శలు ప్రవాహంగా పొంగించాలి అనే కట్టమంచి ఉద్యమోద్రేకం సారించిన హేళలో, హేళ అంటే విలాసంలో ఇదొకటి. వర్డ్స్వర్త్ లిరికల్ బాండ్స్కు వ్రాసిన పీఠిక యొక్క ప్రయోజనాన్ని వివరిస్తూ కాల్రిడ్జ్ ఇలా అన్నాడు: Mister Wordsworth was to propose to himself as his object to give the charm of novelty to things of every day and to excite a feeling analogous to the supernatural by awakening the mind's attention from the lethargy of custom and directing it to the loveliness and the wonders of the world before us, an inexhaustible treasure, but for which, in consequence of the film of familiarity and the finished solicitude, we have eyes yet see not, ears that hear not, and the hearts that neither respond nor understand. ఇటువంటి ప్రవృత్తి కట్టమంచి వారిలో కూడా కనపడు. వేదాంతుల వల్ల సాంఘిక జీవనంలో ఏర్పడిన నిస్తేజత్వాన్ని, స్తబ్దతను ప్రాచీన అలంకార సిద్ధాంతాలు గొర్రెదాటుగా అనుసరించే పండితులు సృజనాత్మక రాహిత్యాన్ని ఈసడించిన కట్టమంచిలో కాల్పనిక ఉద్యమ ఆవేశమే కళ్లకు కట్టినట్లు కనపడుతోందంటున్నారు సుబ్రహ్మణ్యంగా. వర్డ్స్వర్త్ వీర గీతాలకు వ్రాసిన పీఠికలలా కట్టమంచి వారి కళాపూర్ణోదయ పీఠిక, షెల్లీ వ్రాసిన ఏ డిఫెన్స్ ఆఫ్ పోయట్రీ లాగా కవిత్వ తత్వ విచారం తెలుగులో ప్రామాణికత్వాన్ని పొందాయి. వర్డ్స్వర్త్ వీర గీతాలలో వస్తువును కీర్తిస్తూ అన్నమాట కట్టమంచి వారిని ఉత్తేజపరిచి. The principal object proposed in these poems was to choose incidents and situations from common life and to relate or describe them throughout as far as was possible in the selection of language really used by men, and at the same time to throw over them a certain coloring of imagination, whereby ordinary things should be presented to the mind in an unusual aspect, and further and above all to make these incidents and situations interesting by tracing in them truly through, not ostentatiously, the primary laws of our nature, chiefly as far as regards the manner in which we associate ideas in the state of excitement. అన్నటువంటి వర్డ్స్వర్త్ వాక్యాల ప్రభావం కట్టమంచివ పల్నాటి వీర చరిత్ర, బాలనాగమ్మ కథ, బొబ్బిల్రాజు కథ, రాజా దేశింగు కథ లాంటి ప్రజాసమ్మతాలైన కృతులలో కనపడే సహజ మానసిక ప్రవృత్తులను మెచ్చుకొని వాటిలో పుష్కలంగా కనపడే హృదయాలను అల్లలలాడించే భావనాశక్తి ప్రశంసించటానికి దోహదం. 19వ శతాబ్ది మధ్యలో ప్రాచీన ఆంగ్ల కావ్యాలలోని పాండిత్య ప్రధానమైన శైలి మీద తిరుగుబాటు వచ్చింది. 18, 19 శతాబ్దాలు కావ్యశైలి మీద వచ్చిన తిరుగుబాటును విమర్శకులు రెండు రకాలుగా భావించారు, నిర్దేశించారు, క్లాసిఫై చేశారు. Two kinds of protest against poetic diction have occupied: that of the classicists, hostile to pedantry and affectation, appealing to polite spoken word, and that of romantics, hostile to same things but appealing to the primitive, the native, the directly passionate. Gidugu గురజాడల వ్యావహారిక భాషావాదం మొదటి రకం తిరుగుబాటుకు చెంది. గ్రాంధిక భాషలో వ్రాసిన కట్టమంచి మౌలికంగా కాల్పనికవాద ప్రవృత్తి ఉన్నవాడు.
రేయింబవలును వ్యాకరణములను నిఘంటువులను ప్రాచీన కావ్యముల వల్లించుట చేత నూనెకు నష్టియే కాని కవితకు పుష్టిలే. తన మనసున ఎన్నో భావాలు ప్రభవిల్లకుండా ఇతరుల మనసులో భావాలు ఉత్పత్తిల్ల చేయటం ఎలా? అట్టే కట్టే వాదన కోవిదం కన్నా లోకవాదన, కట్టె వాదన కోవిదుల కన్నా లోకవాదనలు అనుభవించి ఆనందించే వాళ్ళు మే అన్న కట్టమంచి వారి మాటలు కాల్పనిక ఉద్యమ ప్రవృత్తికి కంచు కాకడ. అయితే వర్డ్స్వర్త్ ప్రతిపాదించి selection of real language of man అనే దృక్పథాన్ని కోల్రిడ్జ్ విమర్శించి కట్టమంచి రామలింగారెడ్డి గారు కావ్య అనుశీలన వర్డ్స్వర్త్ను అనుసరించిన తన శైలిలో మాత్రం కోల్రిడ్జిని పోలినట్టు. శాస్త్రాలలో సామాన్య గుణాలకు గౌరవం ఎక్కువ. ఏలయన వస్తుజ్ఞానమే అందు ముఖ్యం. అట్లు కాక మనోరంజనమే ప్రధానంగా గల కవితాది శిల్పాలలో భిన్న గుణాలు, గౌరవం ఎక్కువ మొదలైనవాడు. The man of science seeks truth as a remote and unknown benefactor. He cherishes and loves it in his solitude. The poet singing a song in which all human beings join with him rejoices in the presence of truth as our visible friend and hourly compassion అన్న వర్డ్స్వర్త్ భావాలకు రామలింగారెడ్డి మాటలు అవి ప్రతిబింబాలంటున్నారు మన సుబ్రహ్మణ్యం. కావ్య రచనా శైలుల కనపడే పరిణామాన్ని చారిత్రకంగా అనుశీలిస్తూ వర్డ్స్వర్త్ ఏం చెప్పాడు? The earliest poets of all nations generally wrote from passion excited by real events. They wrote naturally and as men, feeling powerfully as they did. Their language was daring and figurative. The succeeding times, poets perceiving the influence of such language and desirous of producing the same effect without being estimated, Animated by the same passion, set themselves to a mechanical adoption of these figures of speech and made use of them sometimes with propriety, but much more frequently applied them to feelings and thoughts which they had no natural connection whatsoever. Wordsworth ఉన్న ఇటువంటి భావాలే కట్టమంచి కూడా ఉన్నాయి. ఆయన ప్రాచీన యుగ ప్రబంధ యుగ కవులను విమర్శించే వైఖరిలో ప్రదర్శించిన ప్రవృత్తి పై దృక్పథానికి వ్యాఖ్యాన సదృశాలంటారు. మచ్చుకు అలంకారాలు అనావశ్యక. అలంకారాల గూర్చిన ముఖ్య పద్ధతులు ఎవ్వియన అయ్యవి ప్రయత్నం లేకయు వచ్చినంత సహజముగా ఉండు. కథలోని స్త్రీ పురుషులు మాట్లాడినప్పుడు పాత్రోచితాలైన కొన్నింటిని మాత్రం ఉపయోగించి కవియే వర్ణించినప్పుడు ఒకంత ఎక్కువగా అలంకారములు వాడినా దోషం. కానీ భావాలు మహోజ్వలాలుగా రేగేటప్పుడు ప్రకృతంలోని అవధానం నింపటం మంచిది. అలాంటి తరుణాలు అలంకారాలు సాధారణంగా అసంబద్ధ ప్రలాపాలుగా ఉంటాయి. సమస్త వస్తువుల అనుభవాలలో స్వతసిద్ధాలైన సుఖక్లేశాది భావాలు ఉన్నాయి. వస్తువులు, వృత్తాలు, చర్యలు ఇలాంటి ప్రకృతులకు మానవ మన ప్రకృతి స్వచ్ఛందంగా ఉండే భావ విషయమైన రీతులను వర్ణించడం కవి యొక్క ప్రథమ గణ్య ఉద్దేశం. ఈ కార్యాన్ని సాదృశ్య నిరూపణాద్యలంకారం సులభంగా తోడ్పడింది అనరాదు. కానీ అలాంటి అలంకారాలు లేకపోయినా వర్ణనలు చివరిదాకా సభించి దాని కుయుక్తి అనే త్రాటితో బంధించి ప్రబంధమనే చెరలో ఉంచడం ఎంతో పశ్చాత్తాపకరమైన విషయం అంటున్నాడు కట్టమంచి రామలింగం. మూడోది, విపరీతాలంకార రచనకు ప్రేరకం భావశూన్యత. అంటే భావం లేకపోవటంతోనే అలంకారాలు ఎక్కువైపోతాయి. ఇంగ్లీషు కవుల కంటే ఆంధ్ర కవులలో అలంకారాలు ఎక్కువ. అందుకూడా ప్రబంధ కవులలో అత్యంత విపరీతం. దీనికి కారణం ఏమిటంటే అలంకార రచన ఆలోచనా శక్తికి చేరినంత భావనాశక్తికి చేరింది కాదు. మన కవులు తరచుగా పండిత్ ఇంట్లోనే కూర్చొని నిఘంటువుల కంఠపాఠం చేసేవాడు. కనుకనే భావనాశక్తి మట్టు ఒక విధమైన ఆలోచనా శక్తి ఎక్కువ కాన రాత్రి పగలు ఆలోచించి ఆలోచించి దిక్కుగతి మోక్షం లేని ఊహల కల్పించనదే కవిత్వమని వెర్రవీగ. యుక్తులు కుయుక్తులు కవితాశక్తి అవుతాయా? కావు, కానేరు. కవిత్రయం వారిలో ఇలాంటి విరుపులు లేవని చెప్పగలం. కానీ ప్రబంధ కవులలో పిచ్చి ముదిరి ఉండలేదనటం సర్వజన విదితం. కోల్రిడ్జ్ షేక్స్పియర్ నాటకాలను విమర్శిస్తూ అందులో అంగాంగ సమన్వయంతో కూడిన ఐక్యత లేక ఏకవాక్యతను విశేషించి నిరూపించి. In his criticism on Shakespeare, he insists with such felicity on the unity of the work of art as its characteristic excellence. It must be concrete, whole, all its parts in just subordination to the leading idea or principle of life. అనేటువంటి విమర్శకుల అభిప్రాయాన్ని గమనిస్తే వర్ణనాల కంటే అంగాంగ సాంగత్యం కావ్యాల శ్రేష్టం అనటానికి నాటకీయత, పాత్ర చిత్రణ, సన్నివేశాల కల్పన, భావపోషణ మొదలైన అంశాలను ప్రత్యేక దృక్పథాలు ప్రవచించటానికి కాల్పనిక విమర్శకుల ఆలోచన సారణులే అంటే ధోరణులే కట్టమంచి వారికి మార్గదర్శాలయ్యాయి అని చెప్ప. కవిత్వాన్ని the expression of ఇమాజినేషన్గా భావి ఉపరంజనమే కవిత్వ ప్రధాన ధర్మంగా.
గడ్డి ఇప్పుడు పెడతావా?
Poetry is ever accompanied with pleasure. All spirit on which it falls upon themselves to receive the wisdom from its mingled with delightness అని ప్రవచించిన షెల్లి సాహిత్య పద్ధాంత ప్రభావం కూడా రెడ్డి గారి మీద ఉంది. నీతి అనేది శకుడి యొక్క ఆలోచన అవతారం అని రెడ్డి గారి అభిప్రాయం కాల్పనిక ఉద్యమ ప్రవృత్తికి సజాతి. ఒక విమర్శకుడు తాను ఏర్పరచుకున్న సాహిత్య దృక్పథంతో, ప్రమాణ సూత్రాలు, తాను ఎన్నుకున్న కావ్యాలు కవిత్వాన్ని కావ్య గుణదోషాలను అనుశీలించే పద్ధతి కాల్పనిక ఉద్యమ విమర్శకులు సామాన్యంగా పాటించింది.
అవును, ఎనుగై రేపటికి వస్తాయి, రేపటికి వస్తాయి. రేపటికల్లా రేపు తెప్పించనా?
రెడ్డిగారి కవిత్వ తత్వ విచారం కూడా ఆ పద్ధతిని పుణికి పుచ్చుకొని ముందు లక్షణ వివేచన, తర్వాత కావ్య అనుశీలనం అనే క్రమం ఈ గ్రంథంలో పాటింపబడిన నిర్మాణ పద్ధతి.
అయ్యో అయ్యో
ఇది పాశ్చాత్య లక్షణ వివేచన స్వభావం ప్రధానంగా కూడుకొని ఉండటం చేత ఆ నిర్మాణ పద్ధతి తప్పున అయ్యి తర్వాత యుగం వాడు సాధ్యమైనంత వరకు దీన్ని పాటించకుండా ముందుకు సాగి.
అయ్యో,
ఇంతవరకు కట్టమంచి రామలింగారెడ్డి గారి కవిత్వ తత్వ విచారాన్ని గురించి
కాస్త కుర్చీ రావమ్మా
చెప్పారు మనకి.
నాయన.
మిగతా విషయాలు రేపు తెలుసుకుందాం.
అయ్యో
అంటే పద్యానికి గద్యానికి అంటే వచనానికి శైలిలో భేదం ఎలా ఉందో వర్డ్స్వర్త్ ఏం చెప్పాడు ఆ విషయాలు రేపు తెలుసుకుందాం.
పోయిందా? అయ్యో.